ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to back Saibaba అందరివాడి channel. Channel ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలండి. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడు కూడా మన బాబా గారి ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి, మన సాయి భక్తులైన ప్రతి ఒక్కరికి ఎప్పుడు కూడా అష్టైశ్వర్యాలు ఆనందాలతో సంతోషంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా వేడుకుంటున్నానండి. ఈరోజు వచ్చేసి సాయంత్రం వేళ సమయంలో మన బాబా గారు మనకి అందిస్తున్న సందేశం ఏంటో మనం తెలుసుకునే ముందు మీ అందరికీ కూడా ఒక మాట చెప్పాలనుకున్నాను ఫ్రెండ్స్. అదేంటంటే చాలామంది అడుగుతున్నారు కదండి, చాలామంది కాల్ కూడా చేస్తున్నారు, అక్క వీడియోస్ పెట్టట్లేదు, ఏమైంది అక్క, ఏమైనా హెల్త్ ప్రాబ్లమా అని చాలామంది అడుగుతున్నారండి. నేను మీకు ఇంతకు ముందు కూడా ఒకసారి చెప్పాను కదండి, నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళానని. అక్కడ వీడియోస్ అయితే మనం పెట్టడానికి అయితే అవ్వదండి. ఎందుకంటే వీడియోస్ పెట్టడానికి వైఫై ఉండాలి, మనం సపరేట్గా ఒక రూమ్ అనేది ఉండాలి, చాలా ఉండాలండి దానికి. కానీ అక్కడ అవ్వదు కాబట్టి నేను సరిగ్గా అక్కడ వీడియోస్ అనేది పెట్టలేకపోయాను ఫ్రెండ్స్. కానీ ఈ రోజు నుంచి అయితే మనం డైలీ ఇంకా వీడియోస్ పెట్టుకోవచ్చండి. డైలీ కూడా మూడు వీడియోస్ కంపల్సరీగా వస్తాయండి. ఎందుకంటే నేను మా ఇంటికి అయితే వచ్చేసాను కదా ఫ్రెండ్స్, అందుకైతే మనం ఈ రోజు నుంచి మనం రోజు వీడియోస్ పెట్టుకోవచ్చు. ఓకేనండి. మరి నేను పెట్టిన ప్రతి వీడియో కూడా తప్పకుండా చూడండి. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. ఇప్పటివరకు ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కన ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో అయితే లేట్ చేయకుండా మన వీడియో అయితే స్టార్ట్ చేద్దామండి. ఈ రోజు వచ్చేసి రాత్రి వేళ సమయంలో మన బాబా గారు మనకి అందిస్తున్న సందేశం ఏమిటో ఇప్పుడు చూద్దామండి. బిడ్డ, ఆందోళన చెందకు, ప్రతి బాధకి పరిష్కారం కన్నీరు కాదు బిడ్డ. నువ్వు కన్నీరు పెట్టినంత కాలం కూడా బాధ నిన్ను ఇంకా వెంటాడుతూ ఉంటుంది. ఒక్కటి ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకో తల్లి, నీకు నేను ఎప్పుడు కూడా తోడుగా ఉంటానమ్మా. ఎంతమంది నీ జీవితంలో ఎన్నో చికాకులు తెచ్చారు కదా తల్లి. అంతేకాదమ్మా, నిన్ను ఎంతగానో అవమానించారు. నువ్వు ఏ పని కూడా నువ్వు చెయ్యలేవు, నువ్వు ఎందుకు కూడా పనికి రావు, నువ్వు అసలు మంచిదానివే కాదు అన్న విధంగా ఎంతోమంది నిన్ను అవమానించారు. నువ్వు ఎంతలా ప్రయత్నించినా సరే ఏ పనైనా సరే అది అవ్వదు అని నీ చుట్టూ ఉన్న వాళ్ళే అనేస్తున్నారు కదమ్మా. అయినా బాధపడకు తల్లి, వాళ్ళు వీళ్ళు అంటే అవుతుందా తల్లి? నేను తలుచుకుంటే ఒక్క నిమిషంలో నువ్వు కోరుకున్నది నీ ముందు ఉంటుంది తల్లి. నువ్వు ఏదైతే ఇష్టంగా కోరుకుంటున్నావో అది నెరవేర్చడానికి నాకు ఒక్క నిమిషం కూడా టైం పట్టదు తల్లి. కానీ నేను ఎందుకు ఆలోచిస్తున్నాను అన్నది నువ్వు ఒక్క నిమిషం ఆలోచించు తల్లి. నేను ఏ పనైనా సరే ఊరికనే చెయ్యను, ఏదైనా సరే చేస్తాను అంటే అందులో చాలా అర్థం ఉంటుంది తల్లి. ముఖ్యంగా నీకు మంచి జరుగుతుంది అంటే తప్పకుండా నేను చేస్తానమ్మా. అలాగే నువ్వు కోరుకున్నది నీకు ఇప్పుడు నేను ఇవ్వను అని అనడం లేదు తల్లి, తప్పకుండా నువ్వు కోరుకున్నది నీకు దక్కుతుందమ్మా.
కానీ ఒకరు విలువ ఒకరు ఏంటో తెలుసుకోవాలి కదా తల్లి. నువ్వు ఎంత అలాగా ఆ వ్యక్తిని ఇష్టపడుతున్నావో ఆ వ్యక్తి కూడా నిన్ను అంతలాగా ఇష్టపడాలి కదమ్మా. అప్పుడే కదా తల్లి నువ్వు జీవితం అంతా కూడా సంతోషంగా ఆనందంగా ఆ వ్యక్తితోనే జీవించగలవు. నీ ఒక్క వైపే ప్రేమ అనేది ఉంటే ఆ ఒక్క వై అవతల వైపున ప్రేమ లేకపోతే నీకు నువ్వు అనుకున్న వ్యక్తితో దగ్గర అయిన తర్వాత నీకు జీవితంలో ఎన్నో చికాకులు వచ్చే అవకాశం ఉంటుంది తల్లి. కానీ ఆ అటువంటి అవకాశం రాకుండా నీ జీవితంలో ఇంకా సమస్య అనేది రాకుండా ఉండడం కోసమే నేను ప్రయత్నిస్తున్నాను తల్లి. తప్పకుండా నువ్వు కోరుకున్నది చేసే బాధ్యత నాకు అప్పచెప్పావు కదమ్మా, నేను చూసుకుంటాను తల్లి. నువ్వు ప్రశాంతంగా ఉండు. ఎవరు ఎన్ని విధాలుగా మేం ఆ వ్యక్తిని మార్చాలని చూసినా అది ఎవరి తరం కాదు తల్లి. మీ జాతకం అనేది నాకు తెలుసమ్మా. నీ పుట్టుకతోనే నీకు తలరాత రాశాడు ఆ బ్రహ్మదేవుడు. ఆ బ్రహ్మదేవుడు రాసిన తలరాత ఎవరూ కూడా మార్చలేరు. గుర్తుపెట్టుకో తల్లి. అవుతుందమ్మా, కాస్తంత ఓర్పు సహనంతో నిదానంగా ఉండమ్మా. ప్రతి చిన్న విషయానికి కూడా ఆందోళన చెందకు, భయపడకు, కోపడకు, ఎవరిని కూడా నిందించి మాట్లాడకు తల్లి. ఎవరైనా సరే నీ విషయంలో వాళ్ళు తప్పు చేసే ఉండొచ్చు. అలాంటి సమయంలో నువ్వు కాస్త ఓర్పు సహనంతో ఉండాలి. వాళ్ళు అంటున్నారు కదా అని నువ్వు అంటే ఇంకా వాళ్ళకి నీకు తేడా ఏముంటుంది తల్లి? నువ్వు నా ప్రియమైన బిడ్డవు కదమ్మా. నువ్వు నాలాగే ఎంత ఓర్పు సహనంతో ఉండగలవు తల్లి. నువ్వు ఎంత ఓర్పు సహనంతో ఉండాలో తెలుసా? నిన్ను వేధించిన వాళ్ళే నీ ఓర్పు సహనం చూసి వాళ్ళు చేసిన తప్పు వాళ్ళు తెలుసుకునేంత నువ్వు ఓర్పు సహనంతో ఉండాలి తల్లి. ఓర్పు సహనంతో దేన్నైనా సరే సాధించగలరమ్మా. వాళ్ళు ఒక మాట అంటే మీరు పది మాటలన్నా సరే అది మీరు సాధించలేరు. వాళ్ళలో మార్పు కూడా మీరు తీసుకురాలేరు తల్లి. కేవలం వాళ్ళలో మార్పు తేవాలి అనుకుంటే మీరు కాస్త ఓర్పు సహనంతో ఉండండి. వాళ్ళలో తప్పకుండా మార్పు అనేది వస్తుంది. నీ బంధువుల్లో కొంతవరకు కష్టం అనేది ఉంది కదమ్మా. కొంతమంది వల్ల నువ్వు చాలా ఇబ్బంది పడుతున్నావు. నీకు ఇవ్వాల్సిన డబ్బులు వాళ్ళు ఇవ్వట్లేదని ఎంతగానో ఆందోళన చెందుతున్నావు కదా తల్లి. వాళ్ళు ఇవ్వాల్సిన డబ్బులు వాళ్ళు తప్పకుండా ఇస్తారమ్మా. వాళ్ళు ఇదిగో ఇస్తాను, రేపు ఇస్తాను అని రోజు రోజు గడిపేస్తున్నా ఏ ఒక్క రూపాయి కూడా నీ దాకా రాలేదని ఆందోళన చెందకు. వాళ్ళకి కాస్తంత ఇబ్బందిగా ఉంది తల్లి. వాళ్ళకి కొంత ధనం రావాలి, అది రాస్తే నీకు ఇద్దామనే చూస్తున్నారు బిడ్డ. నువ్వు అప్పటి వరకు కాస్త ఓర్పు సహనంతో ఉండు. ఎవరిని కూడా నిందించినట్టుగా మాట్లాడకు తల్లి. ఎవరిని కూడా బాధ పెట్టినా అది నీ జీవితానికి ఏమాత్రం కూడా మంచిది కాదమ్మా. ఈ సాయి చెప్పే మాట గుర్తుపెట్టుకొని మసులుకో తల్లి, నీకంతా మంచే జరుగుతుంది. ఫ్రెండ్స్, విన్నారు కదండి, ఈ రాత్రి వేళ సమయంలో మన బాబాగారు మనకి అందిస్తున్న సందేశం ఈ వీడియో మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ వీడియోలో మన సాయి సందేశంతో కలుసుకుందాం. ఓం సాయిరామ్.